ఇంద్రలోకంలో అర్జునుడు ఐదు సంవత్సరాల పాటు నివసిస్తాడు. అక్కడ తన తండ్రి అయిన ఇంద్రుడి దగ్గర వజ్రాయుధం వంటి అస్త్రాల ప్రయోగ రహస్యాలను తెలుసుకుంటాడు. కేవలం యుద్ధ విద్యలే కాకుండా గంధర్వరాజైన చిత్రసేనుడి వద్ద సంగీతం మరియు నాట్యకళలను కూడా నేర్చుకుంటాడు. అర్జునుడి రూపానికి గుణానికి ముగ్ధురాలైన అప్సరస ఊర్వశి అతడిని వివాహం చేసుకోమని కోరుతుంది. కాని అర్జునుడామెను తమ వంశానికి మాతృ సమానురాలిగా భావించి నిరాకరిస్తాడు. దీనికి కోపించిన ఊర్వశి అర్జునుడిని నపుంసకుడివి, అనగా పేడివి అవుదువుగాక అని శపిస్తుంది. అయితే ఇంద్రుడి జోక్యంతో ఆ శాపం కాలపరిమితి ఏడాదికి తగ్గుతుంది. ఈ శాపం నీ అజ్ఞాతవాస సమయంలో నీకు వరంగా మారుతుంది అని ఇంద్రుడు ఓదారుస్తాడు. ఐదేళ్ల విద్య మరియు యుద్ధాల తర్వాత యుద్ధానికి అవసరమైన అస్త్రశస్త్రాలతో, తిరుగులేని శక్తితో అర్జునుడు తిరిగి భూలోకానికి వస్తాడు. తన సోదరులైన పాండవులను కలుసుకుని తాను సాధించిన విజయాలను వివరిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది తరువాత భాగంలో చూద్దాం.